హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kurnool షీమ్యాన్ హరీష్. ఒక షిప్ నీ ఇంకో షిప్లో ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తారనేది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఆ షిప్నే సెమీ సబ్మర్జిబుల్ షిప్ అంటారు. ఆ సెమీ సబ్మర్జిబుల్ షిప్ ద్వారా ఇంకో షిప్ని వేరే దేశాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. మా షిప్ కూడా అలాగే వచ్చింది. చూడండి, మా షిప్ నీ ఇంకో షిప్లోనే తీసుకొని వచ్చారు ఇక్కడికి. ముందుగా ఈ సెమీ సబ్మర్జిబుల్ షిప్లో ఉన్న బలస్ ట్యాంకుల్లో సీ వాటర్ ఫిల్ చేయాలి. అలా ఫిల్ చేయడం వల్ల షిప్ వాటర్లోకి వెళ్తుంది. ఎంతవరకు కావాలో అంతవరకు వాటర్లోకి లోవర్ చేయాలి. ఏ షిప్ అయితే తీసుకెళ్ళాలో ఆ షిప్ని కరెక్ట్ పొజిషన్లో డెక్ మీదకి మూవ్ చేయాలి. షిప్ పొజిషన్ అయిన వెంటనే ట్యాంక్లో ఉన్న వాటర్ని పంప్ అవుట్ చేయాలి. అప్పుడు షిప్ పైకి వస్తుంది. దీన్నే ship float on float off system అంటారు. Thanks for watching.